పెను అంటే పెద్ద, ఏంటిది పెను అంటే? గుండము అంటే హోమగుండాలు, హోమగుండాలు, పెద్ద పెద్ద హోమగుండాలు ఉన్న ఊరు. ఏంటిది? పెద్ద పెద్ద హోమగుండాలు ఉన్న ఊరు. అమ్మవారు అక్కడే జన్మించారు, అక్కడే ఆత్మార్పణ చేసుకున్నారని నిరూపణే మనకి పెనుగొండ అనే యొక్క గ్రామం పేరు. అవునా? ఇటీవల కాలంలో ఆంధ్ర రాష్ట్ర గౌరవనీయులు శ్రీమాన్ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు ఎంతో మంచి మనసుతో ఆర్యవైశ్యుల మీద ఎంతో గౌరవంతో శ్రీమత్ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క ఆత్మార్పణ పర్వదినాన్ని అధికారికంగా ప్రకటించారు. ఇంతమడికి చరిత్రలో ఎప్పుడు ఎక్కడ జరగంది ఆ పరదేవత ఆర్యవైశ్యులకి అందించారండి. భద్రాచలంలో, తిరుమలలో మాత్రమే అధికారికంగా పట్టు వస్త్రాలు రాష్ట్ర మంత్రి ముఖ్యమంత్రి వర్యులు ఇస్తారు. కానీ కేవలం ఆర్యవైశ్య కుల దేవత అయిన శ్రీమత్ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చారు అంటే మనల్ని గౌరవించినట్టా కాదా? అవునా కాదా? ఆర్యవైశ్య జాతి మొత్తాన్ని గౌరవించినట్టు. అటువంటి గొప్ప స్థితి ఆర్య వైశ్యులకు మాత్రమే ఉన్నది. అలాగే ఈ పరదేవత యొక్క కృప చాలా అపారమైందనమాట. అందుకనే అమ్మ విశేషమైన అనుగ్రహాన్ని ఇచ్చారు. ఎంఆర్ఓ ఆఫీసులో అలా అధికారికంగా సంబంధించిన ఆఫీసులన్నింటిలో కూడా ఇక నుంచి ప్రతి సంవత్సరం అమ్మవారి యొక్క ఆత్మార్పణకి అమ్మవారి చిత్రపటం పెట్టి మాల సమర్పణ చేసి అమ్మవారికి నమస్కారాలు చేయాలంట. ఎంత గొప్ప విషయం అండి. ఏ పర్వదినానికన్నా ఉన్నదా? ఉన్నదా చెప్పండి? ఏ పర్వదినానికి లేదు. గాంధీ జయంతి, వర్ధంతి, పొట్టి శ్రీరాములు జయంతి, అవునా? మహాత్మా పూలే, అవునా? జ్యోతిరావు బాయి పూలే, బాబు జగన్జీరావు, అంబేద్కర్ గారు, ఇలాంటి వాటన్నిటికీ సుభాష్ చంద్రబోస్ గారు, ఇలాంటి వాళ్ళందరికీ ఉంది. అవునా కాదా? చూడండి, గొప్ప విషయమేనండి. ఇక్కడ ఆంధ్ర రాష్ట్రాన్ని తీసుకొచ్చిన త్యాగమూర్తి ఎవరు? పొట్టి శ్రీరాములు గారు. ఆయన ఎవరు? ఆర్య వైశ్యుడు. అవునా? భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన వైశ్యుడు ఎవరు? మహాత్మా గాంధీ. ఆయన వైశ్యుడు. చూడండి, త్యాగం చేయబట్టే స్థితి ఎవరికి ఉందండి? వైశ్యులకు ఉందండి. ఈ త్యాగం చేయబట్టే ఈరోజు మన అందరం తింటున్నాం. అవునా? అలాగే నవగ్రహాల్లో చంద్రగ్రహము, బుధగ్రహం వైశ్య గ్రహాలు. అలాగే అందరూ ఒప్పు చేసినా తప్పు చేసినా మన చిట్టా రాస్తాడు ఒక ఆయన. ఎవరైనా? ఆయన ఎవరు?
చిత్రగుప్త గారు ఎవరు? మన గుప్తా గారే, అవునా? ఎవరైనా వైశ్యుడు, అందరి లెక్క రాసేది ఆయనే అండి. మీరు ఏం చేసినా ఎవరు చూడలేదు అనుకోవద్దు, సీసీ కెమెరాల చెక్కలేదు అనుకోకండి. అసలు సీసీ కెమెరా పైన ఆ గుప్తా గారు ఉన్నారండి, ఆయన రాస్తాడండి. ఎవరిదైనా వీళ్ళది లేదు, వాళ్ళది లేదు. అటువంటి ఆంధ్ర రాష్ట్రము, తెలంగాణ రాష్ట్రం రెండు ఉమ్మడిగా ఉన్నప్పుడు బడ్జెట్ ఎక్కువ సార్లు ప్రవేశపెట్టిన యొక్క ఘనత ఆర్యవైశ్యుడికైనా ఎవరు? కొణిజేటి దివంగతులైన శ్రీమాన్ కొణిజేటి రోసయ్య గారికే లభించింది, అవునా? ఆర్యవైశ్యులకే లభించింది. అంటే ఆర్యవైశ్యుల యొక్క స్థానం ఎంత గొప్పదో చూడండి, అవునా? అటువంటి ఆంధ్ర రాష్ట్రంలో ఇంత సుందరంగా, ఇంత గొప్పగా, ఇంత సౌందర్యంగా శ్రీమద్ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయం ఎక్కడ కనిపించదు, ఒక నెల్లూరులో మాత్రమే ఉందండి. రెండు అంతస్తుల్లో ఇంత అందంగా ఎక్కడా లేదండి. చాలా అందంగా అమ్మవారు ఎంత అందంగా ఉన్నారంటే అంత అందంగా ఉన్నారు. చెప్పే కదా, చంద్రుడు ఎవరండి? వైశ్యుడు. అందుకని వీళ్ళు ఏమనుకున్నారో నాకైతే తెలియదు, కానీ ముత్యాలతోనే అమ్మవారికి అలంకారం చేయించారండి. ఎందుకు చేయించారో తెలుసా? మీ అందరి యొక్క మనసు, మీ అందరి యొక్క భావము అంతా కూడా ఆ ముత్యం ఎలా అయితే ఉందో ఆ ముత్యంలాగా ఉండాలన్నమాట. ఎలా ఉండాలి? ఆ ముత్యాల్లానే ఉండాలి. అటువంటి స్థితి పరదేవత పరాత్పరుడు మీకు విశేషమైన అనుగ్రహాన్ని అందిస్తారు. ఇటువంటి భాగ్యము మీ అందరికీ ఆ శ్రీదేవుడు కూడా ఎంతో విశేషంగా అనుగ్రహించారు. ఈ యొక్క పాదయాత్ర ప్రధానంగా ఏమిటంటే ఇదే మూల కారణం, అందరూ పరమాత్ముడు అనుగ్రహం పొందటం. అలాగే రైతు బాగుంటే లోకం బాగుంటుంది. ఈ దేశానికి రైతు ఒక కన్ను, వ్యాపారస్తుడు ఒక కన్ను. రైతు పంట పండించి ఆ ద్రవ్యాన్ని తీసుకొచ్చి వ్యాపారస్తుడికి ఇస్తే వ్యాపారస్తుడు ఏం చేస్తాడంటే ధనాన్ని ఇచ్చి మళ్ళీ ఆయన విక్రయించి ఆ ధనం ద్వారా ఆయన అవసరాలు తీర్చుకుంటారు, ఈయన అవసరాలు, అంటే మనీ రొటేషన్ జరుగుతుంది, అవునా? ఇలా ఎప్పుడైతే జరుగుతుందో డెవలప్మెంట్ ఉంటుంది, లేకపోతే చాలా కష్టం. అందుకనే కేంద్ర ప్రభుత్వము రైతు కోసము అగ్రికల్చర్ సంబంధించిన ఒక సబ్జెక్ట్ని పెట్టింది. ఆ సబ్జెక్ట్తో పాటు మన ఆంధ్ర రాష్ట్రంలో అగ్రికల్చర్ యూనివర్సిటీని తీసుకురావాలనే ఒక సంకల్పంతోనే ఈ పాదయాత్ర చేస్తున్నాము. అది అమ్మవారు డెఫినెట్గా, ఆ శ్రీవారు డెఫినెట్గా మనకు అందిస్తారు. ఎందుకంటే ఎప్పుడైతే భూమి శుద్ధంగా ఉంటుందో మన ఆరోగ్యంగా ఉంటుంది, అవునా? అవునా కదా చెప్పండి. భూమి అశుద్ధి అయితే మనకు అనారోగ్యం వస్తుంది. అందుకనే దాన్ని కాపాడాల్సిన బాధ్యత ఎవరికి ఉందంటే ప్రధానంగా రైతుకు ఉంది.